అంతేకాదు, ఆయన సినిమాలో నటన చేస్తే ఆ పాత్రలో ఒక సందేశమైనా ఉంటుంది. ఒక 9 నెలల్లో ప్రభుత్వానికి తీసుకొని వచ్చారు. రామారావు గారు చెప్పిందే చేశాడు, చేసేదే చెప్పాడు. ఇది చాలా కష్టమైనటువంటి విషయం. ఒకే ఒక్క నాయకుడు ఆ విధంగా రాజకీయాల్లో మనగలిగాడు, కొనసాగాడు, పేరు తెచ్చుకున్నాడు, ప్రజలకి ఉపయోగపడే విధంగా చేశాడు. ఆయన మానవతావాది. ముందు నుంచి కూడా పక్కవాడి కష్టం వస్తే ఆదుకునే తత్వం ఉన్నటువంటి మనిషి. రామారావు గారు మొట్టమొదటి సినిమాల్లోకి వెళ్ళి స్టూడియోలో నెలకి 500 రూపాయల జీతానికి ఉన్నారు. సినిమాలు ఎన్నైనా నటించాలి. అలా ఉన్న సమయంలో రాయలసీమలో కరువు వచ్చింది. కరువు వస్తే రామారావు గారు యాక్టర్లందరినీ సమాయత్తం చేసి తీసుకొని విరాళాలు సేకరించి తను చేయగలిగింది చేసి ప్రభుత్వానికి అందజేసి వచ్చాడు. వచ్చాక బిఎన్ రెడ్డి గారు అధిపతి ఆ స్టూడియోకి. రామారావు, అనుమతి లేకుండా మీరు ఎందుకు వెళ్ళారు నెల రోజులు అని అడిగారు. మా దగ్గర మీరు జీతం ఉన్నారు కదా అని. అప్పుడు రామారావు గారు చెప్పాడు, ఆపదలో ఉన్న ప్రజలను ఆదుకోవటానికి అనుమతి తీసుకోవాలని నేను ఆలోచన రాలేదు. అది పొరపాటు అయితే నాకు ఈ ఉద్యోగం వద్దు, నేను రాజీనామా చేస్తున్నానని చెప్పి సొంతంగా యాక్షన్ చేయటం మొదలుపెట్టాడు. చెప్పండి, ఆయనకి ఎలాంటి అంకితమైనటువంటి మనిషి ఆ రోజుల్లో. మనమైతే ఇప్పుడిప్పుడే వేళ్ళు అనుకుంటున్నాం, యాక్షన్ చేస్తున్నాం అని భయపడేవాళ్ళం, బెదిరేవాళ్ళం. బిఎన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే, ఈయన ఎండకు తిరిగి ఇవన్నీ చేసి వస్తే గ్లామర్ తగ్గితే నా సినిమాలు ఎవరు చూస్తారనేది ఆయన బాధ. ఈయనకేంటి రామారావు గారికి సమాజంలో పక్కనోడికి బాధ వచ్చినప్పుడు సహాయం చేయకపోతే మన జన్మ ఎందుకనేది రామారావు గారి తత్వం. అలా 4 సార్లు చేశాడు. చైనా యుద్ధం వచ్చినప్పుడు చేశారు, దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు చేశారు, పోలీసు రక్షణ నిధికి చేశారు. ఈ విధంగా ఎప్పుడు ఎక్కడ ఇబ్బంది అయినా చేసే తత్వం రామారావు గారిది. సినిమాల్లో ఆయన చెన్నైలో యాక్షన్ చేసిన మాతృభూమి పట్ల ఉన్నటువంటి అభిమానంతో ఇక్కడ హైదరాబాద్లోనే ఆస్తులు కొన్నారు కానీ చెన్నైలో పెద్దగా కొనలేదు. అది ఆయనకి మాతృభూమి మీద ఉన్నటువంటి ప్రేమ. ఇక్కడ అభివృద్ధి చేశాడు సినీ పరిశ్రమను కానీ, ఆయన యొక్క సినీ థియేటర్స్ను కానీ.
అంతేకాకుండా ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ పెట్టి ఒక ప్రెస్ మీట్ పెడితే ఆ రోజు విలేకరులంతా అనుకున్నారు, రామారావు గారు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాడు, మంచి ప్రశ్న వేయాలా, జనరల్గా వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారు రాజకీయ నాయకుల్ని అని చెప్పి ఆలోచించి, రామారావు గారు ఇప్పుడు మనకి సోషలిజం ఉంది, కమ్యూనిజం ఉంది, క్యాపిటలిజం ఉంది, మరి మీరు వచ్చి కొత్తగా చేసేది ఏంటండి, మీ పార్టీ ఏం చేస్తుంది అని అడిగారు. అడిగితే రామారావు గారు ఏం చెప్పారో తెలుసా? ఒక్క క్షణం తడుక్కోకుండా బ్రదర్ నాది హ్యూమనిజం అని చెప్పాడు. నా పార్టీ మానవతావాదం అన్నాడు. అంటే మళ్ళా నీ కమ్యూనిజం అయినా క్యాపిటలిజం అయినా సోషలిజం అయినా మానవాళి మనుగడ కోసం బాగు కోసమే కదయా పనిచేసేది, నాది అది అని చెప్పాడు. ఎంత గొప్ప విషయం చెప్పండి. ఆయన మనసులో జీర్ణించుకొని మానవాళి కోసం పనిచేయటం కోసమే పార్టీ పెట్టాడు. దానికి కూడా ఇప్పుడు నేను రుజువు చెప్తాను. రామారావు గారు ఆనాడు 43 సంవత్సరాల క్రితం పార్టీ పెట్టినప్పుడు ఆయన మానవాళికి సేవ చేయటానికి పెట్టిన పథకాలే ఈరోజు కూడా ప్రపంచంలో దేశంలో ప్రతి ఒక్కళ్ళు అమలు చేస్తున్నారు. అంటే ఆయనకి ఎంత ముందు చూపు ఉంది, ఎంత అంకితమైన భావం ఉందో చెప్పండి. రామారావు గారి ఐడియాలజీస్ భారతదేశానికి నేటికీ ఆచరణాత్మకమైనవి. NTR ideologies relevant to present India అని ఆగస్టులో ఢిల్లీలో ఒక సమావేశం నిర్వహించబోతున్నాను NTR లిటరేచర్ కమిటీ తరఫున. దీనికి ఏంటంటే ఆయన కిలో బియ్యం 2 రూపాయలు ఇచ్చాడు అంటే ఏదో బియ్యం ఇచ్చాడని కొంతమంది అనుకున్నారు. ఈయన పాలన తెలియక ఇచ్చాడని అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు విమర్శలు చేశారు. కానీ ఈరోజు ఏ రెండు దేశాలు సమావేశమైనా ఎక్కడ మాట్లాడినా మొదట agenda food security, food security అంటారు, ఆహార భద్రత. అదే పేదవాడికి ఆహార భద్రత ఇచ్చాడు ఎన్టీ రామారావు గారు ఆనాడు. మరి ప్రభుత్వాలన్నీ వచ్చి ఏం చెప్పాయి? మేము గరీబీ హఠావో, పేదరిక నిర్మూలన చేస్తామని చెప్పేవాళ్ళు. కానీ పేదల కోసం ఏం చేశారు? ఓట్ల కోసం చేశారు కానీ పేదల కోసం చేయలే. ఆయన ఆ రోజు పెట్టిన కిలో 2 రూపాయల బియ్యం పథకం ఈ రోజుకి దేశమంతటా అమలు జరుగుతుంది. కొన్ని ప్రపంచ దేశాల్లో కూడా అమలు జరుగుతున్నాయి. అంతేకాదు పెన్షన్ పథకం అండి, ఆయన కడప జిల్లాలో పర్యటన చేస్తుంటే ఒక ముసలమ్మ వచ్చి, అయ్యా నేను భర్త చనిపోయాడు, నన్ను ఎవరు చూడట్లేదు, బాధపడుతున్నానంటే తక్షణమే స్పందించి ఆలోచించాడు. సమాజంలో ఈ విధంగా ఇబ్బంది పడే వర్గాలు ఏమున్నాయి? ముసలోళ్ళు ఉన్నారు, భర్త వితంతువులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు. ఈ ముగ్గురికి నేను పెన్షన్ ఇస్తాను, రోజుకు రూపాయి చొప్పున 30 రూపాయలని ప్రకటన చేశాడు. తక్షణమే చేస్తే ఆనాడు ఆయన ఉన్న బడ్జెట్లో ఇచ్చిన 30 రూపాయలు ఈరోజు 6,600కి సమానం. మీరు లెక్కలేసుకోండి చూడండి. మరి ఈరోజు ప్రభుత్వాలు ఎన్ని ఇవ్వగలుగుతున్నాయి? భారతదేశంలో ఎవరన్నా 6,600 ఇస్తున్నారా? ఏ ప్రభుత్వం ఇవ్వలేకపోతున్నాయి. అంటే పేదవాడికి బడ్జెట్లో ఈ ప్రభుత్వాలు ఇచ్చే వాటా ఎంత, రామారావు గారు ఆనాడు ఇచ్చిన వాటా ఎంత గమనించండి. ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే దేశంలో అత్యధికంగా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు పేదవాళ్లను ఆదుకోవటం కోసం. అంతేకాదు, భాష పట్ల ఆయనకున్నటువంటి మక్కువ ఏమండి, తెలుగు భాషని అభివృద్ధి చేయటానికి ప్రత్యేకంగా తెలుగు యూనివర్సిటీని పెట్టాడు. మహిళలకి కోసం ప్రత్యేకంగా మహిళా యూనివర్సిటీ పెట్టాడు. దేశంలో ఏ పాలకులైనా స్వతంత్రం వచ్చాక ఎక్కడైనా ఇవన్నీ అమలు చేశారా? ఎక్కడా అమలు చేయలేదు. మహిళల విషయంలో సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళలకి ఆస్తి హక్కు ఇవ్వాలని 40 ఏళ్ల నాడు ఎన్టీ రామారావు గారు చెప్తే అమలు చేస్తే, ఈరోజు భారత ప్రభుత్వం 3 సంవత్సరాల క్రితం ఇచ్చింది. అంటే ఎంత ముందు చూపు, ఎంత అంకితమైన భావం. అదే కాదు, చెప్పటమే కాదు, చట్టం తేటమే కాదు, రామారావు గారు వారి ఇంట్లో అమలు చేశాడు. మొదట శత జయంతి సభ నిర్వహించటానికి మేము ఎన్టీ రామారావు గారి పిల్లల్ని ఇన్వైట్ చేయటానికి వెళ్తే, రామకృష్ణ బాబు గారితో మోహన్ కృష్ణ గారి ఇంటికి వెళ్తే, మనం హైదరాబాద్లో చూస్తాం కదా, అన్నగారి పిల్లల ఇళ్ళన్నీ 5 మెహదీపట్నంలో ఉంటాయి. నేను చిన్నప్పుడు ఇంటర్మీడియట్ చదివి ఢిల్లీ హైదరాబాద్ వస్తే సాలార్జంగ్ మ్యూజియం, జూ, ఎగ్జిబిషన్ ఇవన్నీ చూసిన తర్వాత అదిగో అన్నగారి ఇల్లు అని చూపించిండోడు. ఆ విధంగా ఆ ఇంటికి పోయినప్పుడు కోడలు గారు చెప్పింది, మోహన్ కృష్ణ గారి వైఫ్, ఈ ఇల్లు మామగారు మా పేరుతో రాశారండి, మాకు కోడళ్ళకి భద్రత కోసం ఆ రోజే ఆయన మహిళల పేరుతో ఆస్తి పెట్టాడు. అలా చెప్పింది చేసేవాడు, చేసింది చెప్పేవాడు ఎన్టీ రామారావు గారు.
అనేది. రెండు, ఆ రోజు రామారావు గారు చేసిన పథకాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా చాలా విషయాలు ఉన్నాయి. ఇంతకు ముందు మాట్లాడుకున్నాం, ఇప్పుడు గ్రంథస్థం చేశాం. రాను రాను డిజిటల్ మీడియాలో కూడా అన్నీ చేస్తూ ఉన్నాం. అన్నగారి పేరుతో మొదట మనం సమాజంలో ఆయన మీద లిటరేచర్ చూస్తే ఆయన చేసినంత ఔన్నత్యంగా లిటరేచర్ కనపడలా. అందుకే నేను శత జయంతి సందర్భంగా ఒక 15 మంది మిత్రులు వివిధ రంగాల్లో నిష్ణాతులై అన్నగారితో అభిమానం ఉన్నటువంటి వాళ్ళందరినీ కలుపుకొని వాళ్లతో ఈ NTR లిటరేచర్ కమిటీని ఏర్పాటు చేశాం. అప్పుడు ఆయన శాసనసభ ప్రసంగాలు, అసెంబ్లీ ప్రసంగాలు, అట్లే చారిత్రక ప్రసంగాలు రాజకీయాల్లో వచ్చినప్పుడు చేసినవి, శకపురుషుడు ఇప్పుడే చూశారు TaarakaRaamam అనే బుక్ని వేయటం జరిగింది. వేసిన తర్వాత మీరు ఈరోజు పుస్తకాలన్నీ వేస్తున్నారు కానీ ఈ పిల్లలందరికీ ఎట్లండి అర్థమయ్యేది, తెలిసేది, వీళ్ళు పుస్తకాలు చదవరు కదా అంటే Anna NTR YouTube ఛానల్ పెట్టమని సలహా ఇచ్చారు. ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టే ఆయన్ని నేను అడిగా, నాయన ఒక యూట్యూబ్ ఛానల్ తయారు చేయి నా కోసం అన్నా. అన్నగారి పేరుతో ఎవరు చూస్తారండి ఎన్టీ యూట్యూబ్ ఛానల్, ఈ యువతరం అంతా ఇది కష్టం, మీకెందుకు ఈ బాధ అన్నారు. అరే నాకు పిచ్చాయా బాబు, నువ్వు చెయ్యి, భావితరాలకు ఆయన భావజాలాన్ని అందజేద్దాం, అది చూసినంత వరకే చూస్తారని చెప్పాం. మొదలు పెడితే 7 నెలలు అయిందండి మొదలుపెట్టి, 9 కోట్ల మంది వ్యూవర్స్ వచ్చారు, 1,40,000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. Anna NTR YouTube ఛానల్ మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తే అన్నగారు మానవాళికి చేసిన మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు అందులో వస్తూ ఉంటాయి, తెలుసుకుంటూ ఉంటాం. భావితరాలకు కూడా తెలియజేయచ్చు. భావితరాలకు ఆయన భావజాలాన్ని ఎందుకు తెలియజేయాలంటే, ఆనాడు రాముడు, కృష్ణుడు, మహాభారతం, రామాయణం ఇతిహాసాలు ఈరోజు మనం మన వాళ్ళకి పిల్లలకి అందరికీ ఎట్లా తెలియజేస్తున్నాము, అలానే చరిత్రను మనం భావితరాలకు తెలియచేయాల్సినటువంటి అవసరం ఉంది. రామారావు గారి చరిత్ర కూడా అంత మహోన్నతమైంది, అందుకే మనం తెలియజేయాలి. గొప్ప మనుషుల యొక్క చరిత్ర తెలియజేస్తే మనకి పుణ్యం వస్తుంది. చరిత్రని చెప్పాలి, చెబుతూనే పోవాలి, అది మన యొక్క ధర్మం, మనం చేసి తీరాలి. అందుకే రామారావు గారు చేసినటువంటి కార్యక్రమాలన్నీ నిరంతరం భావితరాలకు అందజేయటం కోసం మనం పనిచేద్దాం. దానికి మీరు అంకితంగా సపోర్ట్ చేయవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను. అలానే ఇప్పుడు పద్మభూషణం బాలయ్య గారు. బాలయ్య గారు కూడా ఇప్పుడున్న తరంలో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది ఆ సినిమా అఖండతో. అఖండ దగ్గర నుంచి మీరు చూడండి, అన్ని సక్సెసే సినిమాలన్నీ. ఆయన కూడా చారిత్రక పాత్రలు, సాంఘిక పాత్రలు, జానపదాలు, భైరవ దీపం లాంటి, అట్లనే పౌరాణిక పాత్రలు నిర్వహించిన ఏకైక నటుడు అన్నగారి తర్వాత బాలయ్య గారికే అఖ్యాతి దక్కింది. ఆయన నటనే కాదు, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిని అద్భుతంగా నిర్వహిస్తూ ప్రపంచంలోనే ఈరోజు పేరెన్నికగలిగినటువంటి ఆసుపత్రిగా తీర్చిదిద్దారు. అందుకు ఆయన చేసినటువంటి సేవలకి మెచ్చి బసవతారకమ్మ గారికి క్యాన్సర్ వస్తే ఆమె అన్నగారిని కోరింది, నాలాగా ఇంకా అందరికి బాధ కలగకూడదు, అందుకని మీరు ఒక క్యాన్సర్ హాస్పిటల్ పెట్టండి అని అడిగితే అన్నగారు పెట్టారు. బాబు గారు దాన్ని తీర్చిదిద్దారు. ఇప్పుడు బాలయ్య గారు దాన్ని వ్యాపిస్తూ ఉన్నారు. ఈ సేవా కార్యక్రమాలను కూడా మెచ్చుకొని పద్మభూషణ్ బిరుదుని మొన్న కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. అందువలన అంతేకాదు, ఇప్పుడు మన పార్టీలో నిర్మాణం చూస్తే రాజకీయ పార్టీలు అన్నిటికంటే విలక్షణమైనది, విశిష్టమైనది తెలుగుదేశం పార్టీ. మీరు చూడండి, తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లోకి రాకముందు సభ్యత్వ కార్యక్రమం అనేది ప్రజల దగ్గరకు పోయి చేసినటువంటి పార్టీ ఉందండి? ఎక్కడా లేదు. రామారావు గారు ఆనాడు ప్రవేశపెడితే, బాబు గారు దాన్ని నిర్మాణాన్ని పటిష్టపరిస్తే, ఇప్పుడు లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత టోటల్గా కంప్యూటరీకరణ చేసి ఆన్లైన్ సిస్టమ్ ద్వారా కోటి మంది మెంబర్స్ని చేసి రికార్డు సృష్టించింది తెలుగుదేశం పార్టీ. వేరే మిగిలిన పార్టీలు కూడా ఇలా చేయాలని ప్రయత్నం చేసి అమలు చేయలేకపోతున్నాయి, ఇప్పటికీ స్ట్రగుల్ అవుతున్నటువంటి పరిస్థితి. అంతేకాదు, సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కళ్ళకు కూడా బీమా కార్యక్రమం కూడా అమలు చేస్తున్నది తెలుగుదేశం పార్టీ సక్సెస్ఫుల్గా. ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే హఠాత్తుగా ఆ కుటుంబాన్ని ఆదుకోవటం కోసం 5 లక్షల రూపాయల బీమా ఇస్తున్నారు. అలానే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు హత్యలు చేశారు, రాజకీయ హత్యలు. ఆ హత్య జరిగినటువంటి పిల్లల తల్లిదండ్రులు పోతే పిల్లల్ని ఆదుకోవటం కోసం NTR స్కూల్ పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. గండిపేటలో పెట్టి పిల్లలందరినీ కూడా చదివించి వాళ్ళని ప్రయోజకులను చేశాడు. ఇంజనీర్లు అయినారు, టీచర్స్ అయినారు, కలెక్టర్లు అయినారు, బయట ఇప్పుడు IT ఉద్యోగాలు కూడా తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే బాబు గారు ఆనాడు రామారావు గారు ఏ విధంగానైతే భావితరాలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేశాడో, మీరు నదుల అనుసంధానం వినుంటారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు చెప్పాయి, మొట్టమొదట దేశం అభివృద్ధి చెందాలంటే వ్యవసాయం అభివృద్ధి చెందాలి, వ్యవసాయం అభివృద్ధి చెందటానికి నీటి వనరులు కల్పించాలి, సరిపడా నదులు ఉన్నాయి, నదుల అనుసంధానం చేస్తే ప్రతి ఎకరానికి నీరు వస్తుందని మొట్టమొదటి పంచవర్ష ప్రణాళికలో రాశారు. కానీ ఎవరన్నా అమలు చేశారా? అన్నగారు వచ్చిన తర్వాత మాత్రమే కృష్ణా పెన్నా నదిని కలిపి రాయలసీమ మొత్తానికి నీటి పథకాలను రచించాడు, ఉత్తరాంధ్రకు కూడా రూపొందించాడు. ఆ పథకాల అన్నిటికి కూడా ప్రతి ఎకరానికి నీరు అందజేసే విధంగా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు నదుల అనుసంధానాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఆయన పట్టిసీమ ద్వారా గోదావరి నీటిని కృష్ణా నదిలో కలిపి మొత్తం కృష్ణ నీళ్ళన్నీ కూడా రాయలసీమలో ప్రతి ఎకరానికి సాగునీరు అందజేసి రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. ఇంకో మహోన్నతమైన పని చంద్రబాబు నాయుడు గారు చేశారు చరిత్రలో. IT విప్లవ ఫలితాలని తెలుగు జాతికి అందజేసిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రపంచంలో విప్లవాలు వచ్చినప్పుడు ఆ ఫలితాలను అందిపుచ్చుకున్న వాళ్ళంతా అభివృద్ధి చెందారు. మీకు తెలుసు, పారిశ్రామిక విప్లవం అని మనం చదువుకుంటాం. ఆ పారిశ్రామిక విప్లవం వచ్చినప్పుడు అందుకున్న దేశాలు ముందుకెళ్ళిపోయాయి. యూరోపియన్ దేశాలు, అమెరికా లాంటి దేశాలు, మనం వెనకబడినాం. కానీ వ్యవసాయ విప్లవం వచ్చింది, అందుకున్న దేశాలన్నీ ముందుకు పోయినాయి. కానీ అప్పుడు కూడా మనం అందుకోలేకపోయాం. పివి నరసింహరావు గారు వచ్చిన తర్వాత మాత్రమే ఆలస్యంగా ఓపెన్ చేస్తే ఎకానమీ ఇప్పుడు మనం పోటీ పడుతున్నాం. మనతో పాటు స్వతంత్రం వచ్చినటువంటి చైనా మరుసటి సంవత్సరం నుంచే అభివృద్ధి పదంలో పోయి అమెరికాతో పోటీ పడుతున్న పరిస్థితి ఉంది. మన పాలకులు అప్పుడు సరైన దృక్పథం నిర్వహించలే. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ గమనించి మన యువతకు ఉపాధి కల్పించడం కోసం ప్రపంచంలో IT విప్లవ ఫలితాలను ముందే ఊహించి దాన్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి ప్రతి కార్మికుడు, ప్రతి కూలీ, ప్రతి రైతు పిల్లలందరికీ కూడా ఈరోజు ప్రపంచమంతా ఉద్యోగాలు వచ్చే విధంగా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. కనుక ఈ కార్యక్రమాలన్నింటినీ మనం భావితరాలకు తెలియజేయాలి. ఆంధ్రదేశానికి, తెలుగు జాతికి, ఆంధ్రప్రదేశ్కి, అవిభక్త రాష్ట్రానికి కూడా చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు సూర్య చంద్రుల్లాగా రెండు కళ్ళులాగా పనిచేశారు. వారు లేని రాష్ట్రం యొక్క అభివృద్ధి మనం ఊహించలేము. తెలుగు జాతి యొక్క ఖ్యాతిని కూడా ఊహించలేనటువంటి పరిస్థితి ఉంది. కనుక వీరి యొక్క చరిత్రని మనం భావితరాలకు తెలియజేసి ఆదర్శంగా అమలు చేసుకునే విధంగా ముందుకు పోదామని, దానికి మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతూ ఇంకొక మాట, గత ప్రభుత్వంలో చరిత్రలో రాజకీయాల్లో ఎప్పుడూ చూడనటువంటి దారుణ మారుణ ప్రభుత్వాన్ని మనం చూసాం. అప్పుడు వాళ్ళు చేసినటువంటి దాష్టికాలకి మనందరం కూడా తిరుగుబాటు చేసి ఎన్ఆర్ఐలు గత ఎన్నికల్లో చేసినటువంటి కృషి వెలకట్టలేనిది, కొలవలేనటువంటిది. మీరందరూ కూడా ఒక్క ఓటు వేయటానికి కొన్ని లక్షలు ఖర్చు పెట్టి మీ ఊరికి వచ్చారు. వచ్చిందే కాదు, ఆ ఊర్లో ఖర్చు పెట్టారు ఇంకా కొన్ని లక్షలు. అదే కాదు, సోషల్ మీడియాలో మీరు ఫోన్లు చేసి ఓటర్లని నచ్చజెప్పింది ఎన్ని లక్షల ఫోన్లో మాట్లాడి ఉంటారు. మీరు మాట్లాడారు, నిద్రపోలేదు ఎన్ఆర్ఐలంతా. అంతేకాదు, మీరు ఆ ఊరు పోయి కాంగ్రెస్ వాళ్ళు, వైసీపీ వాళ్ళని కూడా బతిలాడి కొంతమందిని, ఒరే నాయన బతికుంటే బలుసాకు తిందాం, మీరు ఈ పాలన వస్తే నష్టపోతాం, మనకి తెలుగుదేశానికి వేయండి అని మీరు మీ బంధుమిత్రుల్ని గ్రామ రాజకీయాలు పక్కన పెట్టి తెలుగుదేశాన్ని గెలిపించాలని చాలామంది మెప్పించి ఓట్లు రప్పించారు. అందుకని మీరు చేసిన సేవలకి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాం. అయితే ఎన్నికలు అయిన తర్వాత ఇప్పుడు ఏ యుద్ధమైనా గెలవాలంటే ముందు ప్రచార యుద్ధం గెలవాలి. ప్రచార యుద్ధం గెలిస్తే అసలు యుద్ధం గెలవటం తేలిక. పోయినసారి మనందరం కూడా సోషల్ మీడియాలో ఎక్కడికక్కడ ప్రచార యుద్ధం చేసి వైసీపీని ప్రచార యుద్ధంలో గెలిచాం, అసలు యుద్ధం కూడా గెలిచాం. అలానే కొద్దిగా వేమరపాటు కనపడుతుంది ఈ మధ్యకాలంలో. మనం రోజుకొక 5 నిమిషాలైనా మీరు వైసీపీ యొక్క అరాచకత్వాన్ని, వాళ్ళ యొక్క వస్తే కానీ వాళ్ళ చేస్తున్నటువంటి దుష్ప్రచారాలు, ఇందాక మా పట్టాభి చెప్పిండు, సాక్షి పేపర్ లేస్తే రాసేయన్నీ అసత్యాలే, సాక్షి ఛానల్ చేసేదంతా అసత్య ప్రచారమే. ఈ మైకంలో పడకుండా ప్రజల్ని మనం ఎప్పటికప్పుడు వేమరపాట్లు లేకుండా అప్రమత్తంగా ఉండి మీరు మీ పాత్ర నిర్వహించాలని, 29 ఎన్నికలు గెలవటానికి ఇప్పటి నుంచే మనం పునాదేసి ఎవరు వంతు బాధ్యత వాళ్ళు చేద్దామని మీ అందరినీ కోరుతూ ఈరోజు మీ మధ్య కాసేపు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ముఖ్యంగా బహ్రెయిన్ వాసులందరూ దాదాపు సగం ఫ్యామిలీస్ అందరు నాకు తెలిసిన వాళ్ళే, మహిళల దగ్గర నుంచి పిల్లల దగ్గర నుంచి కార్యక్రమం నిర్వహించే వాళ్ళు. అట్లాంటి అనుబంధం ఏర్పడింది. ఎందుకంటే ముఖ్యంగా మీరు గార్డెన్ పార్టీ చేశారు అక్కడ. ఆ రోజు మనమంతా కొన్ని గంటలు ఫ్యామిలీస్తో ఉండేటప్పటికీ అట్లా ఏర్పడింది. ఏదేమైనా నాకు కూడా మరుపురానటువంటి అనుభూతి, అనుబంధం. మొట్టమొదట నన్ను బహ్రెయిన్ తీసుకొచ్చింది మా హరిబాబు. హరిబాబు గారికి వారి పరివారానికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జీవితాంతం మనం ఉన్నంత వరకు కలిసి మెలిసి కష్టాల్లో సుఖాల్లో ముందుకు పోదామని, మీకు ఇక్కడ కానీ అక్కడ కానీ మీ బంధుమిత్రులకు ఎవరికి ఏ సమస్య వచ్చినా నేను పార్టీ ఆఫీస్లో సదా మీకు అందుబాటులో ఉంటా. మీరు నాకు ఫోన్ చేయవలసిందిగా, మీరు ఇబ్బంది పడకుండా చూడాలి. అప్పుడప్పుడు మా మోహన్, మా హరిబాబు గారు ఫోన్ చేస్తుంటారు, నేను అన్నీ అటెండ్ అవుతానని మీకు మళ్ళా తెలియజేస్తూ నమస్కారం, సెలవు తీసుకుంటున్నాను. ముఖ్యంగా మన మురళీమోహన్ గారిని కూడా అభినందించాలి, మురళీకృష్ణ గారిని. ఎందుకంటే సమాజంలో అదృష్టవశాత్తు కష్టపడితేనో కాలం కలిసి వచ్చో చాలామంది డబ్బు సంపాదిస్తారు. డబ్బులు ఉన్నోళ్ళంతా గొప్పోళ్ళు కాదు. ఎవరైతే డబ్బుని సమాజ హితం కోసం ఖర్చు పెడతారో వాళ్లే గొప్పోళ్ళు. వాళ్ళ పేరే 10 మందికి తెలుస్తుంది. ఇప్పుడు బహ్రెయిన్లో ఆయన కంటే ఆస్తిపరులు లేరా? ఉన్నారు. కానీ ఈ సభలో ఇంతమందిలో ఆయన ఎందుకు మెచ్చుకున్నారు మీరు? ఆయన ఈ సభ ఏర్పాటు చేసి ఇంతమందిని రంజింపజేసి ఇన్ని విషయాలు మాట్లాడుకునే అవకాశం ఇచ్చి తద్వారా ఒక ఆయన చేయగలిగిన రోల్ ఆయన చేశాడు, మీరు చేయగలిగిన రోల్ మీరు చేశారు, ఎవరి పాత్ర వాళ్ళు నిర్వహించారు. అట్లాంటి మీకు కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.